శబరి గిరులు కిక్కిరిశాయి. అయ్యప్ప నామస్మరణతో మారుమోగిపోతున్నాయి. అయ్యప్ప ఆదాయం భారీగా వచ్చినట్లుగా ట్రావెన్కోర్ బోర్డు అధికారులు వెల్లడించారు.
వేలాది మంది భక్తులతో శబరిగిరులు కిక్కిరిశాయి. భక్తులు భారీగా రావడంతో స్వామివారి దర్శనానికి పడిగాపులు కాస్తున్నారు. భక్తుల రద్దీతో స్వామి దర్శనానికి పది గంటలకు పైగా సమయం పడుతోంది. భక్తుల రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. మహిళలు, దివ్యాంగులు, వృద్ధులు, పిల్లలకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. మరోవైపు క్యూ లైన్లలో భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వసతులు ఏర్పాటు చేశారు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో తొంభై వేల మంది భక్తులు దర్శించుకున్నట్లు ట్రావెన్కోర్ బోర్డు తెలిపింది. శబరిమల అయ్యప్ప క్షేత్రానికి వస్తున్న భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని కేరళ ఆర్టీసీ మరిన్ని సర్వీసులు నడుపుతోంది. ఎరుమేలి నుంచి అటవీ మార్గం ద్వారా సన్నిధానానికి చేరుకునే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. అయితే గత నెల పదిహేను నుంచి ఈ నెల పద్నాలుగో తేదీ వరకు ఇరవై తొమ్మిది రోజులకు సంబంధించిన ఆదాయాన్ని ట్రావెన్కోర్ బోర్డు అధికారులు లెక్కించారు. గతేడాదితో పోలిస్తే ఈసారి శబరిమల అయ్యప్ప ఆదాయం భారీగా పెరిగిందని బోర్డు వర్గాలు వెల్లడించాయి. ఇరవై తొమ్మిది రోజుల్లో శబరిమల ఆలయానికి నూట అరవై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల ఆదాయం వచ్చినట్లు తెలిపారు. గతేడాదితో పోలిస్తే ఇరవై రెండు పాయింట్ ఏడు ఆరు కోట్లు అధికమని స్పష్టం చేశారు.
Subscribe for more content.